ఇక సత్తెనపల్లిలో అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
పారిపోయి బతుకుతున్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చే కార్యక్రమం చేయవలసినటువంటి బాధ్యత మానవతా దృక్పథంతో కూడా ఉంది, చట్ట ప్రకారం కూడా ఉంది. ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. నేను భావిస్తున్నాను ఈ సిట్ వచ్చిన తర్వాత అనంతపూర్లో కానీ లేదు పల్నాడులో కానీ విచారణ జరిగిన తర్వాత చాలామంది నేరస్తులు, ముఖ్యంగా దీనిలో నేరస్తులు పోలీసు వారే, బయట వారేం కాదు. డబ్బులు ఇస్తే తీసుకున్న వాళ్ళు, సమయానికి డ్యూటీ చేయని వారు, అలసత్వం వహించేవారు, నువ్వు నువ్వు చేసుకోరా బాబు అనేవాడు, వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను సిట్ వారికి కూడా చెప్పాను, ఎవరైతే క్యాండిడేట్స్ దగ్గర డబ్బులు తీసుకున్నారో, మెతగ్గా ఉండాలని ప్రవర్తించారో వారందరి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా సత్తెనపల్లిలో ఉన్నటువంటి రాంబాబు అనే సిఐ మీద కూడా నేను ఎన్నికల కమిషనర్కి రిటర్న్గా ఇచ్చాను, ఎస్పీకి రిటర్న్గా ఇచ్చాను, ఐజీకి రిటర్న్గా ఇచ్చాను, సిట్ వారికి కూడా రిటర్న్గా ఇచ్చాను. దాని మీద కూడా విచారణ జరిపి యాక్షన్ తీసుకోవాలి కొంతమంది పోలీస్ అధికారుల మీద నేను మనవి చేస్తున్నాను. ఇంత అరాచకం జరిగిన తర్వాత, ఇంత law and order problem create అయిన తర్వాత, ఇంత దౌర్జన్యాలు జరిగిన తర్వాత, ఇంత వైఫల్యం జరిగిన తర్వాత పోలీసు వారి మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇంకా సమాజం ఉండదని కూడా మనం చేస్తున్నాం. ఒక తప్పు చేసిన వారి మీద శిక్ష జరగాలి, జరిగినప్పుడు సమాజం బాగుపడుతుంది, మళ్ళా భయం వేస్తుంది, ఎస్ మనం డ్యూటీ చేయ సరిగ్గా చేయకపోతే ఇంకా మనకు శిక్ష తప్పదు అనేటువంటి భావన కలిగే విధంగా ఈ సిట్ న్యాయం చేస్తుందని, ఖచ్చితంగా ఎవరైతే పోలీస్ అధికారులు అలసత్వంతో ఉన్నారో, ఎవరైతే కరప్ట్ అయ్యి డ్యూటీని చేయలేదో వాళ్ళందరి మీద వేటు వేయవలసిన అవసరం ఉంది. ఇప్పటికే కొంతమంది సస్పెండ్ చేశారు, అవసరమైతే రిమూవ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎన్నికల సమయంలో పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ అయితే ఎంత దారుణాలు జరుగుతాయి, ఫలితాలు తారుమారు అవుతాయి, ప్రజల యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి పోలీసు అధికారులు దీని మీద యాక్షన్ తీసుకుంటారని, రాజ్యాంగం వారికి కల్పించినటువంటి హక్కును సద్వినియోగం చేసుకుంటారనేటువంటి విశ్వాసంతో నేను ఉన్నాను. అదే విషయాన్ని వారికి కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగానే మనం ఎవరైనా అటువారైనా ఇటువారైనా, మా వాళ్ళు కూడా కొన్ని చోట్ల అగ్రెసివ్గా ఉంటే ఉండవచ్చు, నేను కాదు నాన్న. That is also failure of the police. ఒక చోట బ్రేక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా బ్రేక్ అయిపోతారు. అలసత్వంగా వ్యవహరించినటువంటి వారి మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలని మీ ద్వారా అధికారులను కోరుతున్నాను. చట్టాన్ని కూడా చట్టం కూడా తన పని తాను చేసుకుంటుందని భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు ఎవరైతే డబ్బులు తీసుకుని పనిచేస్తున్నారని సిఐలు కానీ వాళ్ళు ఆరోపిస్తున్నారో వాళ్ళు బాధితుల మీద కేసులు పెడుతున్నారు. మూడు.
వదిలిపెట్టి పారిపోయారు.
ఎస్, ఏంటంటే ఎవరైతే తెలుగుదేశం దగ్గర డబ్బులు తీసుకుని యాక్ట్ చేస్తున్నారో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, చిన్న విషయం, ఒక జెన్యున్ కేసు ఉందనుకో, genuine case counter case false case పెట్టిస్తున్నారు. ఈ police officer for example Rambabu అన్ని ఎస్ఐలకి ఫోన్ చేసి ఆ కేసు రిజిస్టర్ చేయండి, ఈ కేసు రిజిస్టర్ చేయండి అని చెప్తున్నాడు. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఎలక్షన్ రోజు జరిగినటువంటి ఒక దౌర్జన్యం మీద ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కంప్లైంట్ ఇచ్చాను, అది రిజిస్టర్ చేశారు. నన్ను ఇబ్బంది పెట్టాలని ఇవాళ కంప్లైంట్ తీసుకొస్తున్నారు. కంప్లైంట్ తీసుకొస్తే అర్థం అయిపోతుంది కదా పోలీసు వారికి, అర్థం కదా. మొన్న ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఇవాళ మళ్ళా కంప్లైంట్ ఇస్తున్నారంటే ఫాల్సా, అది జెన్యున్ అనడానికి ఏదైనా గాయమైనా ఉండాలి, ఏదైనా నష్ట ప్రాపర్టీ నష్టపోయినా ఉండాలి. ఆ రెండు కనపడుకోకుండా కేసు రిజిస్టర్ చేస్తే కేసు అండ్ కౌంటర్ ఉంటే ఏదో చేయొచ్చు అనేటువంటి భావనతో ఉన్నారు. నాకు అదే విషయం నాకు నారాయణపాడు విషయంలో నారాయణపాడు నుంచి ఫోన్ చేశారు. ఏమండి వాళ్ళు కేసు ఇస్తున్నారండి అంటే వాళ్ళకి ఫోన్ చేశాడు, ఏమయ్యా మేము చేయింది కేసు ఎందుకు ఇస్తున్నారని అడిగారు లోకల్ వాళ్ళు. మీరు ఇచ్చారుగా అందుకని మేము కూడా ఒకటి ఇస్తున్నాం కేసు, సిఐ రాంబాబుతో చెప్పి రాంబాబు రిజిస్టర్ చేస్తా అన్నాడు లోకల్గా. ఇలా ఫాల్స్ కేసెస్ రిజిస్టర్ చేసి ఒక జెన్యున్ కేసు మీద ఫాల్స్ కేసు రిజిస్టర్ చేసి బెదిరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. అటు పెట్టా ఇటు పెట్టామండి కేసు, మేము చాలా ధర్మంగా ఉన్నామని చెప్తున్నారు పోలీసులు. ధర్మం ఎటుందో అటు ఉండాలి తప్ప అటు ఇటు కేసులు పెట్టి మేము రెండు వైపులా సమానంగా ఉన్నాం అనుకోవడం కరెక్ట్ కాదు. బాధితుడు ఇచ్చినటువంటి రిపోర్టుని మీరు రిజిస్టర్ చేయండి. బాధితుడు కాకుండా ఫాల్స్గా ఇచ్చినటువంటి కేసుని రిజిస్టర్ చేస్తే అది ఫాల్స్ కేసో అది కరెక్ట్ కేసో సుపీరియర్ ఆఫీసర్ చాలా ఈజీగా కనిపెట్టగలడు. వాళ్ళకు ఆ విచక్షణ జ్ఞానం ఉంటుంది పోలీసు వారికి. ఎస్పీ న్యూగా వచ్చేటువంటి ఎస్పీ గారు వాటిని పరిశీలించాలని, వాటిని రివ్యూ చేయాలని, సిట్టును కూడా వాటిని రివ్యూ చేయాలని, which is the false case, which is the correct case తెలుసుకోవాలని, ఫాల్స్ కేసు రిజిస్టర్ చేసినటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ మీద యాక్షన్ కూడా తీసుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, ఇప్పుడు పేదల ఇల్లు పగలగొట్టారు టీడీపీ నాయకులు. ఆ ఇంట్లో ఉన్న వస్తువులు బియ్యంతో సహా పారబోసారు. ఈ నష్టాన్ని ఎవరు భరిస్తారు సార్? వాళ్ళ ఇల్లు మొత్తం.
We will see later, we will see later. నేను చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తొండపి ఉంది, తొండపిలో అంతా ముస్లిమ్స్ పాపం. ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ప్రజానీకం, వారి మొత్తాన్ని వారి ఆస్తులన్నీ ధ్వంసం చేశారు, ఇళ్ళు పాల్గొట్టారు, ట్రాక్టర్లు కాల్చారు, స్కూటర్లు, బళ్ళు, టూ వీలర్స్ మొత్తం కాల్చారు, ఇంట్లో వస్తువులన్నీ కాల్చారు. వారికి ఏదో ఒక ఆర్థిక సహాయం ప్రభుత్వం వైపు నుంచో పార్టీ వైపు నుంచో చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా ఆలోచన చేస్తాం తప్పనిసరిగా. నేను మనవి చేస్తున్నా, చెప్పడం కొద్దిగా అతిశయోక్తి ఉంటుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్పాడు కదా, ఏమీ తేడా ఉండదు. నాలుగో తారీఖు పోలింగ్ అయిన తర్వాత తొమ్మిదవ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యబోతున్నాడు. మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఒకటే ఒకటి చెప్తున్నా, పొద్దున్నే ఉదయాన్నే బయలుదేరి వచ్చారు. తండోపతండాలుగా జనం వచ్చారు, మహిళలు వచ్చారు, వృద్ధులు వచ్చారు, వర్కింగ్ క్లాస్ అంతా కూడా వచ్చారు. దేనికోసం వచ్చారబ్బా? చంద్రబాబు నాయుడు గారు గొప్పతనం చూసి వచ్చారా? చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన పరిపాలన చూసి వచ్చారా? అబ్బో చంద్రబాబు నాయుడు దేవుడు, ఓటేద్దాం.